కాకినాడ జిల్లా కిర్లంపూడిలో వైయస్సార్ సిపి నాయకులు ముద్రగడ పద్మనాభం నివాసంలో శనివారం తెల్లవారుజామున ఒక వ్యక్తి ట్రాక్టర్తో చక్కర్లు కొడుతూ వరండాలో ఉన్న కారును గుద్ది బీభత్సం సృష్టించడాన్ని అన్నవరం వైయస్సార్ సిపి నాయకులు, కార్యకర్తలు ఖండించారు. దాడి వెనకాల సూత్రధారులు ఎవరున్నారన్నది తేల్చాలని డిమాండ్ చేశారు.
2/2025 జరిగినటువంటి సంఘటన గురించి కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామం మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం గారి ఇంటి దగ్గర జరిగినటువంటి దాడి చాలా నిరంకుశత్వంగా జరిగింది. దీన్ని పట్టణ వైఎస్ఆర్ తరఫున మేము ఖండిస్తూ, ఆయన పద్మనాభం గారు ఎప్పుడు నీతి నిజాయితీ రాజకీయాల్లో ఉంటూ నిశ్చలత మంచి వ్యక్తిత్వం గలటువంటి నిజాయితీ గల రాజకీయ నాయకుడు. మెట్ట ప్రాంతంలో కానీ ఉభయ గోదావరి జిల్లాలో కానీ ఎప్పుడు రాజకీయ నాయకుడు ఇంటికి వెళ్ళి దాడి చేయడం సంస్కృతి ఎప్పుడు లేదు. కొత్త సంస్కృతిని ఇది ప్రవేశపెడుతున్నారు. నేను అశాంతి కలగకుండా, శాంతి కలగకుండా, దౌర్జన్యాలు జరగకుండా నా ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వంలో నేను అడ్డుకట్టేస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్, నీ నియోజకవర్గం నుండి మంగదుర్తి గ్రామం నుండి ఒక జనసేన కార్యకర్త వచ్చి దౌర్జన్యంగా ఒక మాజీ మంత్రి ఇంటికి వెళ్ళి దౌర్జన్యంగా ట్రాక్టర్తో దౌర్జన్యం చేశాడంటే ఎంతవరకు ఇది సమంజసం కోరుతున్నాం. దీన్ని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు, కానీ దీని యొక్క నిజాలు నిగ్గు తేల్చకుండా దాస్తున్నారు. దీనిపై సిబిఐ ఎంక్వైరీ వేయాలి. అవసరమైతే ఈ తెరవరకున్న ఉన్నటువంటి రాజకీయ నాయకులు, తెలుగుదేశం వారా, భారతీయ జనతా పార్టీ వారా, జనసేన వారా, ఎవరైతే వాళ్ళని అదుపులో తీసుకుని ఖచ్చితంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. ఇలాంటి చర్యలు ఇంకెప్పుడు చేయకండి. మేము ప్రభుత్వ అధికారంలో ఉండి ఎప్పుడు ఇలాంటి చేయలేదు. అయినా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షం ఉండగా ఇవే చర్యలు, అధికారులు కూడా ఇవే చర్యలు చేస్తారు. శాంతి భద్రతలకి అసౌకర్యం కల్పించేట్టు చేయడం అన్నది పద్ధతి కాదు. మేము కాదు, ప్రజలు గ్రహిస్తున్నారు. నువ్వు చేసే చర్యలు, నువ్వు చేసే ఆశాలన్నీ కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. త్వరలోనే ప్రజలు నీకు బుద్ధి చెప్తారని నేను కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి చర్యలపైన ఎప్పుడు కార్యకర్తలు ఖండిస్తానంటాం. ఇలాంటి చర్యలు చేయవద్దని మరొకసారి సత్యనారాయణ స్వామి సన్నిధి ఎదురుగా మేము మీకు తెలియజేసుకుంటున్నాం.
పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గత ఆదివారం తెల్లవారుజామున ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు, ప్రీతమ నాయకులు ముద్రగడ పద్మనాభం గారు ఇంటిపై దాడిని నిరసనగా ఈరోజు అన్నవరం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఒక ప్రజాప్రతినిధికి ప్రాణభయం కల్పించినటువంటి జనసేన కార్యకర్త తెల్లవారుజామున ట్రాక్టర్ వేసుకుని వెళ్ళి ఆ యొక్క గ్రౌండ్లో ఆ యొక్క కారును పాడు చేయడం, అలాగే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను ఏదో చేయాలనే ఉద్దేశంతో ఇది కుట్రపూరితంగానే తన వెనకాల కొంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారనేది మా ఆలోచన. కనుక కూటమి ప్రభుత్వం దీనిపై తక్షణము చర్యలు తీసుకొని ఒక ప్రజాప్రతినిధిని కాపాడలేనటువంటి ప్రభుత్వంగా మీరు మిగిలిపోకూడదు. ఈరోజు భారత యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ముద్రగడ పద్మనాభం అంటే అభిమానించేటువంటి వ్యక్తి. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎంతోమంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి, నిస్వార్థపరుడు, నిజాయితీకి మారిపోయారు అన్నటువంటి ముద్రగడ పద్మనాభం గారిపై ఇలాంటి జరగడం అనేది ఇది తీవ్రంగా ఖండించవలసిన విషయం. కనుక ఆ యొక్క కార్యక్రమం చేసినటువంటి వ్యక్తిని పట్టుకున్నారు తప్ప దాని వెనకాల ఉన్నటువంటి నడిపిస్తున్నటువంటి నాయకులను ఎప్పటి వరకు కూడా మీరు అరెస్ట్ చేయలేదు, దాని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయలేదు, ఎంక్వైరీ చేయలేదు. అంటే ఇది ప్రజాప్రతినిధులు తెలిసి ఉండే ఇది జరిగింది అనేది మేము తలంచవలసి వస్తుంది.